జై బోలో భారత్ మాతా కి జై బోలో భారత్ మాతా కి జై బోలో భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి
భారత్ మాతా కే జై బోలో భారత్ మాతా కే భారత్ మాతా కే జై జై మాతా జై జై మాతా భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే
భారత్ మాతా భారత్ మాతా జై బోలో భారత్ మాతా కి జై బోలో భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి. క్లాసెస్ ఉన్నాయి కదా, వేరే ఇంకో క్లాస్కి మనం డిస్టర్బెన్స్ కాకుండా మనం అక్కడ ఇవ్వచ్చు, ఎందుకంటే
వెనక స్పీడ్ బ్రేకర్ ఉంది.
మీరు ఆపేది ఆ గేట్ కనిక ఆపేది.
ఫోటోది.
భారత్ మాతా కే జై జై మాతా జై జై మాతా జై జై మాతా భారత్ మాతా కే. ఇప్పుడు మన అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ గురించి మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎల్ భాస్కర్ గారు, భారత్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు వచ్చారు. మరియు అలాగే ఇంకో వ్యక్తి గారు పళని గారు, మిలిటరీ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు వచ్చారు. భాస్కర్ సార్ గారు ఏబీవీ కార్యక్రమం నుంచి రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
కరోనా వీళ్ళందరినీ పరిచయం చేయండి. వచ్చిన అందరినీ పరిచయం చేయాలి కదా ఫస్ట్.
అలాగే ఈ ఏబీవీపీకి పూర్వక అధ్యక్షులుగా అండ్ ఇప్పుడు ఒక రాజకీయ పార్టీకి రాష్ట్ర బాధ్యతగా శరవణ్ కుమార్ గారు అన్నగారు పనిచేస్తున్నారు. అలాగే జగన్నాథం గారు ఒక ఏబీవీపీగా చాలా సింపథైజర్గా ఉన్నారు. అండ్ వంశీ గారు ఇవాళ స్టూడెంట్ నాయకులుగా పనిచేస్తారు. ఇప్పుడు మన ఎల్ భాస్కర్ గారు సారు ఏబీవీపీ గురించి నాలుగు వాక్యాలు చెప్తారు.
అందరికీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
దగ్గరికి రా రే.
ఇక్కడ విచ్చేసినటువంటి ఆర్మీ అసోసియేషన్ అధ్యక్షుడు, రిటైర్డ్ ఎంప్లాయీస్ అధ్యక్షుడు పళని గారికి, శరణ గారికి, మరియు ఉమామహేష్ గారికి, జగన్నాథం గారికి, వంశీ గారికి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిగా ఇప్పుడున్న వాళ్ళు మేము మేము కూడా మీతో పాటు ఇక్కడ ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళమే. మళ్ళీ మీ కాలేజీకి ఏబీవీపీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మీకు ఈ కళాశాలకు రావడం మా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ గురించి మీకు కొంతమందికి తెలిసి ఉండొచ్చు. మెయిన్ ఏమంటే భారతదేశంలో ఒక విద్యార్థి శక్తి జాతీయ శక్తిగా ఆవిర్భావం ఆవిర్భవించింది కేవలం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ద్వారానే. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆవిర్భావం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అంటే మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది నైన్టీన్ ఫార్టీ సెవెన్లో అయితే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లోనే విద్యార్థి పరిషత్ స్టార్ట్ చేయడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదిన ఒక విద్యార్థి పరిషత్గా రిజిస్టర్ చేయడం జరిగింది. అంచెలంచెలుగా దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా విద్యార్థుల సమస్యల మీద, దేశ సమస్యల మీద ఉద్యమాలు చేస్తూ విద్యార్థులకు అందించాల్సిన స్కాలర్షిప్ల విషయంలో కానీ, వాళ్ళకి అందాల్సిన సమస్యల పరిష్కారం విషయంలో కానీ, కాలేజీ ఫీజులు పెంచ పెంచితే తగ్గించాలనే విషయంలో కానీ భారతదేశంలో ఒక యువశక్తికి అండగా నిలిచేది ఒక ఏబీవీపీ మాత్రమే. ఎందుకంటే విద్యార్థి సంఘాలు ఎన్నో ఉండొచ్చు, విద్యార్థి ఏబీవీపీ లాంటి సంఘాలు ఎన్నో ఉన్నా కూడా ప్రపంచంలోనే పేరెన్నికగనిది, తర్వాత భారతదేశ యువక యువతకు మార్గదర్శకంగా ఉన్నది, విద్యార్థి మరి విద్యార్థులకు అండగా నిలిచేది, సమస్యల పరిష్కారంలో ముందుండేది ఒక ఏబీవీపీ మాత్రమే. ఎందుకంటే ఒక ఈరోజు చాలా మంది అంటారు భారతదేశంలో ఈ పౌరులు అంటే ఇప్పుడున్న పౌరులు, ఈ రోజున్న విద్యార్థులు లేదా పిల్లలు భావితరాత పౌరులు అంటారు. కానీ భారత ఏబీవీపీ ఏం చెప్తుందంటే ఈ రోజు మీరు ఈ రోజు మీరు విద్యార్థులు, ఈ రోజు పౌరులే అని చెప్తాం. ఎందుకంటే ఈరోజు విద్యార్థి దశ నుంచేనే మీరు ప్రపంచంలో భారతదేశానికి ప్రత్యేకత ఒక ప్రత్యేకత అనేది మీకుంది, తెలిసిన విషయము. ఇటీవల జరిగిన పహల్గాం విషయంలో కానీ, గతంలో జరిగిన భారతదేశం మీద దాడుల విషయంలో కానీ, మళ్ళీ ఈ కరోనా వ్యాక్సిన్ తయారు చేయడంలో కూడా భారత శక్తి ప్రపంచంలో ఒక పేరెన్ని కలి కలిగిన విధిగా భారతదేశం ప్రపంచంలో ఈ గతంలో ఉన్న పరిస్థితి కంటే ఈ రోజు భారతదేశం అంటే మిగతా దేశాలకు ఆదర్శంగా ఉన్నది. ఆ భారతదేశానికి ఒక ఆదర్శంగా నిలవాలంటే ప్రధానంగా విద్యార్థి దశ నుంచే ప్ర ప్రజలకు, విద్యార్థులకు ఒక దేశభక్తి అనేది అవసరమైతే అవసరంగా ఉంటే దేశభక్తి కానీ పాటిస్తే ఖచ్చితంగా యువత భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు అందేదానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక నాందిగా ఉంటుంది. కాబట్టి ఇదే కళాశాలలో కళా కాలేజీలో సంబంధించిన కళాశాలకు సంబంధించి విద్యా అధ్యా అధ్యాపకులు తక్కువ ఉన్నప్పుడు కానీ, విద్యార్థులకు సీట్లు విషయంలో తక్కువ ఉన్నప్పుడు కానీ, అదనంగా సీట్ల కోసం పోరాడే పోరాటంలో ఏదైనా ఒక విద్యార్థికి విద్యార్థినికి ఏదైనా సమస్య వస్తే వెంటనే ఆ సమస్య పరిష్కారం కోసం బాధితుల తరఫున ఉన్న నిలబడి ఏకైక పోరాటంగా ఉన్నటువంటి ఏబీవీపీ సంస్థకు ప్రతి ఒక్కరూ అండగా నిలిచి భారతదేశానికి, భారతదేశ శక్తికి, భారతదేశ అభివృద్ధికి విద్యార్థులుగా మీరు భావి భారత భావి భారత పౌరులుగానే మీరు తమ తమ సహాయాన్ని అందించాలని చెప్పేసి ఏబీవీపీ గురించి మీరు కొంత జ్ఞానం, శీలం, ఏకత అనే మన వివేక స్వామి వివేకానందని ఆదర్శంగా తీసుకొని విద్యార్థి శక్తి, జాతీయ శక్తి, దేశ శక్తి అనే భావంతో ఏర్పాటవుతున్న పోరాడుతున్నటువంటి ఏబీవీపీకి మీరందరూ అండగా నిలవాలని ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ భారత్ మాతా కే జై, జై ఏబీవీపీ.
ఇప్పుడు మన ప్రవీణ్ సారు మాట్లాడతారు.
ఈ డెబ్బై ఐదవ ఏబీవీపీ వార్షికోత్సవానికి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. అదేవిధంగా నేను చదివిన కాలేజీలో ఏబీవీపీని గురించి నేను చెప్పడానికి రావడము అనేది నాకు చాలా సంతోషకరంగా ఉంది. విద్యార్థులు ఎన్నో యూనియన్లు ఉన్నాయి, విద్యా విద్యార్థులు విద్యార్థులు విద్యార్థి సంఘాలు ఎన్నో ఉన్నాయి. అవి వాళ్ళ యొక్క హక్కులు, వాళ్ళ యొక్క మంచి చెడ్డలు, వాటి గురించి పోరాడడం, వాటిని గురించి వాళ్ళు ఉమ్, పొందడం కోసం ఉమ్, పోరాటం చేయడమే కానీ, అదే ఏబీవీపీ అంటే మన భారత సైన్యం ఏ విధంగా అయితే బార్డర్లో మన భారతదేశాన్ని ఏ విధంగా.
Audio Jungle.